హాయ్, నమస్తే, welcome to our channel YVS Sarees Collections అండి. ఇప్పుడు మన ఛానల్లో చూడబోయే కలెక్షన్స్ ఏంటంటే జిమ్మీచూ రెండు ముక్కల చీరలండి. జిమ్మీచూలో అవి మీకు క్లియర్గా చూపిస్తాను. కట్ అనేది మధ్యలోకి వెళ్ళిద్దండి. వన్ జాయింట్ వచ్చిద్ది, ఆ జాయింట్ మధ్యలోకి వెళ్ళిద్ది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ మట్టికి ఎవరు మిస్ అవ్వద్దండి. ఇప్పుడు వన్ బై వన్ శారీస్ అయితే చూపిస్తాను మీకు. ఇదిగోండి, బేబీ పింక్ అండి, బేబీ పింక్ కలరు. ఇవి రెండు ముక్కలండి, రెండు ముక్కల చీరలు ఇవి. జాయింట్ అనేది కుర్చీల్లోకి వెళ్ళిద్దండి. మీకు ఎన్ని మీటర్స్ వస్తున్నాయో చూపిస్తాను శారీ. ఇది 2 మీటర్లన్నర ఉందండి ఈ ముక్క వచ్చేసి. ఇదేమో 4, ఈఎం 4 మీటర్స్ ఉందండి. మొత్తం 6.5 మీటర్స్ దాకా ఉందండి శారీ. కట్ అనేది మట్టి జాయింట్ కుర్చీల్లోకి అయితే వెళ్ళిపోతుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. జిమ్మీచూ శారీస్ అండి ఇవి. జిమ్మీచూ శారీస్ ఇలా స్క్రీన్ షాట్ తీయండి. ఇది baby pink colour, light baby pink అండి ఇది. చీర మట్టి చాలా స్మూత్గా ఉంది క్లాత్. ఇది ఫస్ట్ క్వాలిటీ అండి. ఇది కట్స్లో రావటం వల్ల అందు గురించే మనకు తక్కువ కాస్ట్ అనే తక్కువ కాస్ట్లో వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి 350 రూపీస్, 350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 350 ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఇదిగోండి, ఇది లావెండర్ కలర్ అండి, లావెండర్ కలర్ అండి ఇది. ఇది కూడా అంతేనండి, 2 కట్స్. జాయింట్ అనేది మధ్యలో కుర్చీలోకి వెళ్ళిపోతుందండి. 6 మీటర్స్ శారీ అనేది 6 మీటర్స్ ఉంటుందండి. కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఇదిగోండి, ఇది ఇంకొక కలర్ అండి. ఇది సీ గ్రీన్ కలర్ అండి. సీ గ్రీన్ కలర్ అంటారు కదా అది. శారీస్ మట్టికి మంచి షైనింగ్ ఉన్నాయండి, అసలు గ్లాసీగా ఉంది క్లాత్ మట్టికి. కావాలి అనుకున్న వాళ్ళు మా వాట్సాప్లో కాంటాక్ట్ అయితే మీకు పూర్తి డీటెయిల్స్ అన్నీ చెప్తాము. శారీ కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్.
ఇదిగోండి, ఆనియన్ పింక్ కలర్ అండి. ఇది ఉల్లిపొర కలర్ అంటారు కదా, అదండి శారీ. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ నచ్చితే మటుకి, కొంచెం దగ్గర, శారీ నచ్చితే మటుకి స్క్రీన్ షాట్ తీసుకోండి. మా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది. మా వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. మేము పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు వివరంగా చెప్తాము. ఇదిగోండి, ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ షేడ్ అండి. పిస్తా గ్రీన్ షేడ్ అంటారు కదా, అది. రెండు ముక్కల చీరలండి. కట్ అనేది మట్టి కుర్చీల్లోకి వెళ్ళిద్ది. 6 మీటర్స్ ఉంటాయండి శారీస్. ఎవరు మిస్ చేసుకోవద్దు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అసలు మంచి షైనింగ్ అనేది ఉందండి. నెంబర్ 1 క్వాలిటీ. మనకి రెండు ముక్కల కింద రావటం వల్ల ఈ కాస్ట్ అనేది వస్తుందండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్లో అయితే 350కి పంపిస్తామండి. సింగిల్ అయినా పంపిస్తాం శారీ. ఇది వచ్చేసి కనకాంబరం షేడు. కనకాంబరంలో కొంచెం డార్క్ కలర్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఇంకో శారీ అండి. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దండి. ఇది పింక్ కలర్ అండి, పింక్ షేడ్ అండి ఇది. నీట్గా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. 350 రూపాయలండి. 350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది బ్లాక్ అండి. ఇది బ్లాక్ కలరు. రెండు ముక్కల చీర 350 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ జిమ్మీచూ శారీస్ అండి. మా ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ఇలాగే ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. మేము అన్నీ కూడా చాలా తక్కువ రేట్లలో అయితే మీకు అందిస్తాము. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఛానల్ లైక్ చేయండి. ఇదిగోండి, ఇది మళ్ళీ లైట్ గ్రీన్ షేడ్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్లో లైట్ కలర్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్లో పెట్టండి. వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దండి. కలర్స్ అనేవి తెలుస్తాయి, ఎవరు స్కిప్ చేయొద్దు వీడియోని. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి. గ్రే కలర్ అండి, డార్క్ గ్రే కలరు. శారీ మొత్తం కూడా చాలా షైనింగ్ ఉంది. అసలు చాలా బాగుంది, చాలా స్మూత్గా కూడా ఉంది. మీకు ఏ శారీ నచ్చినా సరే మాకు వాట్సాప్లో కాంటాక్ట్ అయితే మేము పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు చెప్తామండి.
కరెక్ట్గా పడుతుంది. ఇదిగోండి, ఇదొక షేడ్ అండి, లక్స్ గ్రీన్ కలర్ అండి ఇది. ఈ కలర్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలరు. ఎవరికి ఏ కలర్ కావాలన్నా సరే మా వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. ఇది ఒక్కటే డార్క్ షేడ్ వచ్చిందండి జిమ్మిచూలో, గ్రీన్ కలరు. అసలు గ్రీన్ కూడా డార్క్ గ్రీన్ కలర్ అండి ఇది. 2 కట్స్ అండి శారీ మట్టుకి, రెండు ముక్కల చీరలు 350 రూపాయలు, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి కావాలన్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మిస్ చేసుకోవద్దండి. శారీస్ మట్టుకి త్వరగా అయిపోతాయి కాబట్టి చూసిన మట్టునే మీరు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్లో పెట్టండి. ఇది వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి. వీడియోలో కరెక్ట్గా పడుతుంది, వీడియోలో కరెక్ట్గానే కలర్ పడుతుందండి, అదే కలర్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్లో పెట్టండి. మీరు ఇదేం కలర్ అండి? కలర్ అయితే క్లారిటీగా అయితే తెలియట్లేదండి, సేమ్ వీడియోలో పడే కలరే. నచ్చిన వాళ్ళ మట్టుకి స్క్రీన్ షాట్ తీసి మమ్మల్ని వాట్సాప్లో కాంటాక్ట్ అయితే మేము అవైలబుల్ ఉందో లేదో చెప్తాము. ఆ తర్వాత పేమెంట్ చేద్దరు కానీ ఆన్లైన్ పేమెంట్ అనేది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. మీ పూర్తి అడ్రస్ పెడితే మేము ట్రాక్ ఐడి అనేది మీకు ప్రొవైడ్ చేస్తామండి. ఇదిగోండి, ఇది వచ్చేసి లైట్ కనకాంబరం కలర్ అండి. ఇది ఇందాక వచ్చింది కొంచెం డార్క్ కనకాంబరం కలర్, ఇది వచ్చేసి లైట్ కనకాంబరం కలర్ అండి. వీటి కలర్స్ కూడా కొంచెం చెప్పడం ఇబ్బందిగానే ఉంది. ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి మీకు నచ్చితే మటుకి. 2 కట్స్ అండి, ముందే చెప్తున్నా. రెండు ముక్కల చీరలు 350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్లోనైతే పంపిస్తానండి. ఎవరు మిస్ చేసుకోవద్దు శారీస్ మటుకి. ఇది లైట్ గ్రే కలర్ అండి. ఇందాక వచ్చింది డార్క్ డార్క్ కలరు, అంటే ఇది ఎలా ఉందంటే సిల్వర్ కలర్ లాగా ఉందండి, సిల్వర్ కలర్ లాగా కూడా ఉంది, అంతే సిల్వర్ కలరేనండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్లో పెడితే అవైలబుల్ ఉందో లేదో చెప్తాము.
ఇది నాచు గ్రీన్ కలర్ అంటారు కదా, దాంట్లో లైట్ లైట్ కలర్ అండి.
Gold.
ఇదిగోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్లో పెట్టండి. పెడితే అవైలబుల్ ఉందో లేదో చెప్తాము. దాన్ని బట్టి మీకు పేమెంట్ అనేది చేద్దరు కానీ 350 రూపీస్ అండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అయితే పంపిస్తాము. శారీ వచ్చేసి 6 మీటర్స్ వరకు ఉందండి. బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు దీంట్లో. ఇదిగోండి, ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి, లైట్ షేడు. ఇలా స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఇదిగోండి, ఇది లైట్ ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్, ఇది ఆరెంజ్ షేడ్ వచ్చింది. ఇది కూడా 350 రూపీస్, 2 కట్స్ అండి. జిమ్మిచూ శారీస్ 2 కట్స్ 350 రూపాయలు, ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి లైట్ పర్పుల్ కలర్ అండి. అసలు శారీస్ అయితే చాలా బాగుంటాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలా స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. మొత్తం మీకు 20 కలర్స్ అయితే చూపించాను. ఈ కలర్స్లో ఏ నచ్చినా సరే మాకు వాట్సాప్లో కాంటాక్ట్ అయితే అవైలబుల్ ఉందో లేదో చెప్తాము. దాన్ని బట్టి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. మరొకసారి వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you all.